ధనస్సు వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఎప్పుడు ఎంత పెరుగుతుందో ఎంత తగ్గిపోతుందో ఏంటో అర్థం కాని సిచ్యువేషన్స్ ఉంటాయి. బాగా పెరిగింది పెరిగింది ఇంకేముంది 2 లక్షలు టచ్ అయిపోతుంది అనుకునేది మళ్ళీ ఒక 20-30 వేలు తగ్గడం. అలాగే 1,00,000 రూపాయలు ఉండేటువంటి సిల్వర్ ఒకటేసారి 4 లక్షలు అయిపోయి మళ్ళీ ఒకటేసారి 1 లక్ష రూపాయలు తగ్గడం. అంటే ఏమిటి, తక్కువలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి బాగానే ఉంది, కానీ ఎక్కువలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు నష్టపోతున్నారు. మరి దీనికి కారణం ఏమిటి? మన జన్మజాతకంలో ధనాన్ని ఇచ్చే కారకుడు, ఆలోచన ఇచ్చే కారకుడు అంటే మీ యొక్క లగ్నం నుంచి మీకు సహజంగా మీ ధనస్సు లగ్నం వారికి ధనాన్ని ఇచ్చే కారకుడు శని అవుతాడు, ఆలోచన కారకుడేమో కుజుడవుతాడు, లాభాధిపతి శుక్రుడు అవుతాడు, వ్యయాధిపతి కుజుడు అవుతాడు. కాబట్టి అసలు ఈ కారకులకు సంబంధించిన ఏం చేసుకుంటే మీరు లాభం పొందుతారు, ఫైనాన్షియల్గా బాగా ఇంప్రూవ్ అవుతారు అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు థర్డ్ లార్డ్ కూడా శని అవుతున్నాడు కాబట్టి మీరు ఏదైనా మీడియేటింగ్స్ మూలంగా కూడా డబ్బులు వస్తుంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే శని యొక్క స్ట్రెంత్ ఎలా ఉందో చూసుకోవాలి. శని కనుక స్ట్రెంత్ బాగా పాడైతే కనుక మీరు మధ్యవర్తిత్వంగా వెళ్ళడం వల్ల, మీడియేటింగ్ చేయడం వల్ల ఇబ్బంది పడతారని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ శని యొక్క స్ట్రెంత్ బాగా పెరగాలి అంటే మీకు అంటే మీ ధనస్థానంలో మకర రాశిలో మీకు ఏ గ్రహం ఉందో చూసుకోండి. ఏమీ లేదు అంటే ఈ రాశి అధిపతి ఎక్కడున్నాడు, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు. ప్రధానంగా ఈ రాశి అధిపతి అయినటువంటి శనికి దీపారాధన చేయడము, నల్ల నువ్వులతో శనివారం నాడు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎంత చేస్తూ ఉంటే మీకు ఫైనాన్షియల్గా అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఫైనాన్షియల్గా బాగుండాలంటే మొట్టమొదటిగా మనం ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తామో, ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలనేది చూసుకోవాలి. కాబట్టి పంచమ స్థానాధిపతి కుజుడు అవుతున్నాడు కాబట్టి మీరు ఈ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్ర పఠనం వల్ల పూర్వజన్మ కర్మ తగ్గుతుంది. సరైన సమయంలో సరైన డెసిషన్స్ ఇన్వెస్ట్మెంట్స్ చేయగలుగుతారు. ఎందుకంటే మీకు పంచమాధిపతి మరియు కుజుడు ఇద్దరు కూడా ఒక్కరే అవుతున్నారు కాబట్టి. సో ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీకు షష్టమ లాభాధిపతి అయిన శుక్రుడు పూర్వజన్మ కర్మకారకుడు అవుతున్నాడు సర్వసాధారణంగా. అందుకే మీకు మన ధనుసు లగ్నంలో పుట్టినటువంటి వారికి వివాహ విషయంలో డిస్టర్బెన్స్ ఎందుకు వస్తాయి వాళ్ళకంటే షష్టమ లాభాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడు వివాహకారకుడు కాబట్టి మీరు పొరపాటును కూడా ఏదో లాభం వస్తుందని శుక్రవారాలు ఇన్వెస్ట్మెంట్స్ చేయడం లాంటివి పనికిరావు. అలా అని శుక్రుడు అందరికీ అలాగా అంటే శుక్రుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు మళ్ళీ పర్లేదు. శుక్రుడు ఉదాహరణకి ఇదే ధనుర్లగ్నం వారికి 12వ స్థానంలో ఉన్నాడు, అప్పుడు మంచివాడు అవుతాడు. అంటే ఇక్కడ ఏంటి, మనకి లాభాలు రావట్లేదని అప్పులే అయిపోతున్నాయి. కొంతమంది చూడండి ఏదో లాభం వస్తుందని అప్పు తీసుకొచ్చి పెడుతూ ఉంటారు, ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు శుక్రగ్రహానికి సంబంధించిన అంటే శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము నెయ్యితోని, అలాగే మీరు పర్టికులర్గా ఈ యొక్క లలిత అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేస్తూ ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః అనే మంత్రం కనుక చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్గా బాగుండడము, ఇన్వెస్ట్మెంట్ చేసిన విషయాలు ఇబ్బంది కలగకుండా ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే ఇక్కడ చాలామందికి అసలు దాన్ని ఎట్లా ఎంపిక చేసుకోవాలనేటువంటి సంశయం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం చూద్దాం అసలు ఏ ఏ సెక్టార్స్లో మనం ఇన్వెస్ట్మెంట్స్ జరుగుతాయి. ఒకటి భూమి మీద, రెండు ఆయిల్స్ మీద, మూడు షేర్ మార్కెట్ మీద. ఈ ఖనిజాల్లో ముఖ్య అంటే ఈ యొక్క లోహాల్లో వీటిలో చూసుకుంటే గోల్డ్, సిల్వరు, లేకపోతే మనకి బ్రాస్ అనుకోండి, లేకపోతే కాపర్ అనుకోండి, ఐరన్ అనుకోండి, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్, రైట్? స్టెప్ బై స్టెప్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి వీటి విషయాలు ఇన్వెస్ట్మెంట్ చేయాలనేటువంటిది. పాయింట్ నెంబర్ 1, మీ పర్సనల్ చార్ట్లో 12వ అధిపతి అని ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. 12th lord అంటే ఖర్చులకు కారకుడు, ఇన్వెస్ట్మెంట్స్కి కారకుడు. ఆ ఖర్చుల స్థానం ఎక్కువగా మీకు ఏదైనా ఇబ్బంది ఇస్తుందా అంటే ఏంటి, మీ యొక్క మహాదశల్లో 12వ స్థానము, 3వ స్థానము, 6వ స్థానము, అష్టమ స్థానము, మళ్ళీ 6వ స్థానము అష్టమ స్థానం కనుక విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు ఉంటే that is different case. ఇక్కడ ఎగ్జామ్షన్ ఏంటంటే విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీకు కలిసి వస్తుంది, రైట్? అవేవీ కాకుండా 12, 3, 6 ఇస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు మీ జన్మజాతకంలో ఏదైనా నడుస్తున్నాయి అంటే ఆ టైంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. ఇది పాయింట్ నెంబర్ 1. మహాదశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు ఏదైనా కానీ. రెండో పాయింట్ ఏంటంటే ఈ స్థానాల మీదకి ఏదైనా పాపగ్రహ సంచారం జరుగుతుందా is also most important. అంటే కేతువు కానీ శని కానీ నీచబడిన గ్రహం కానీ అక్కడికి వచ్చినప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ డమ్మీ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది. కొంతమంది చూడండి, అయ్యో అతను 90,000 ఉన్నప్పుడు పెట్టాడటండి, ఇప్పుడు లక్ష, 1.5 లక్ష, 1,80,000 అయిపోయింది, భలే వచ్చింది, మనం పెట్టేసరికి అప్పుడు తగ్గుతుంది. అంటే ఏంటంటే మీ పర్సనల్ చార్ట్లో లాస్ అయ్యే సమయం రావడం వలన మీరు ఇన్వెస్ట్మెంట్ చేసిన సమయంలో ఇబ్బంది పడుతుంటారు. ఇది గుర్తుపెట్టుకోండి.